వెదర్ అప్డేట్ చూద్దాం. వాయుగుండంగా ఫెంగల్ తుఫాన్ బలహీనపడింది. ఈ ఫెంగల్ తుఫాన్ మహాబలిపురం, కరైకల్ మధ్య తీరం దాటింది. దీని ప్రభావంతో ఏపీ, తెలంగాణ, తమిళనాడు, పుదుచ్చేరి, కేరళలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడులో మూడు జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇవ్వగా మరో ఐదు జిల్లాలకు అధికారులు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే భారీ వర్షాల కారణంగా మూడు జిల్లాల్లో విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. భారీ వర్షాలతో పుదుచ్చేరిలోని పలు కాలనీలు నీట మునిగాయి. దీంతో అధికారులు సహాయక చర్యలు వేగవంతం చేశారు. అంతేకాకుండా కేరళలోని మలప్పురం, కోజికోడ్, వాయనాడ్, కన్నూర్ జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ను జారీ చేశారు. కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తుఫాను తీరం దాటినప్పటికీ కూడా మరో ఇరవై నాలుగు గంటల పాటు దీని ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ తుఫాన్ ప్రభావంతో తెలంగాణలో రానున్న మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇవాళ, రేపు తెలంగాణలో పలు చోట్ల తేలికపాటి వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వరంగల్, జనగాం జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. నిన్న హైదరాబాద్, ఉమ్మడి ఖమ్మం సహా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఆదివారం చిరుజల్లులు కురిశాయి. ఉమ్మడి ఖమ్మం, వైరా, ఏన్కూరు, సత్తుపల్లి, ఇక కొణిజర్ల సహా పలు మండలాల్లో ఇప్పటికే తేలికపాటి వర్షాలు కూడా కురిశాయి. ఇక కోస్తాంధ్రతో పాటు రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా వానలు పడుతున్నాయి. ఇవాళ కూడా చిత్తూరు, నెల్లూరు, వైఎస్ఆర్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
అది ఆ సందు కూడా.
లేదు.